అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబ్ అన్న, ఏంది అలా ఆఫీస్ కాడ బిజీ బిజీ అనుకుంటారా? ఇక రిజిస్ట్రేషన్కి, ఫిట్నెస్కి, లైసెన్స్లో కొత్తగా అన్న మొత్తం బిజీ బిజీ ఉంటుంది. మనం టైం టైం వీడియోలు అయితే అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. తగ్గేదలే. వీడియోలో పోదాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI Santro Xing model two thousand six, two thousand twenty nine వరకు ఫ్రెష్ ఆర్సీ చేయించినారు. ఫైవ్ ఇయర్స్ రీసెంట్లీ ఒక two three days back. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Total company paint, non accident, single owner car అన్న. ఓన్లీ ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్ హిస్టరీ కూడా ఉంది. సింగిల్ ఓనర్ కారు, హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్. టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని price actually one lakh ten అన్నారు. మనమైతే one lakh four thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. కార్ అయితే సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్, ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఫైవ్ ఇయర్స్ ఆర్సీ రెన్యువల్ ఉంది. వన్ ఇయర్ INSURENCE ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? న్యూ బ్యాటరీ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిస్తాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, right right అన్న. Hyundai Santro Xing model two thousand six, petrol variant, single owner car అన్న. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారు. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Total company paint, hundred percent non accident car. But పోతే థర్టీ నైన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందన్న, టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ ఓనర్, ఓకేనా? బట్ పోతే power steering, front power window, back manual window, A C chilled ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. న్యూ బ్యాటరీ ఉంది. టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ గుడ్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో actually one lakh fifteen, one lakh ten చెప్పినారు. మనమైతే one lakh four thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. బట్ పోతే two thousand six, two thousand twenty nine వరకు ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఓకేనా? ఫైవ్ ఇయర్స్ ఆర్సీ రెన్యువల్ ఉంది. సెంట్రల్ లాకింగ్, కీ రిమోట్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Power steering, front power window, వన్ ఇయర్ INSURANCE కూడా ఉందన్న. బట్ పోతే న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజన్ సైడ్ చూడొచ్చు, చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సింగిల్ ఓనర్ కార్ అంటే అలా ఉంటుంది. బట్ పోతే టైర్స్ మాత్రం నైంటీ పర్సెంట్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది, ఓకేనా. దీని price one lakh four thousand five hundred, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. One lakh four thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. Two thousand six two thousand twenty nine eleventh month వరకు ఆర్సీ రెన్యువల్ చేయించినారు. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. Single owner car, only thirty nine thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. వన్ ఇయర్ INSURANCE ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, ఓకేనా. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఓకేనా. బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. Thirty nine thousand showroom track అంటున్నారు. Single owner car. Interest ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్నా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే HUNDAI SANTRO Xing model two thousand six, two thousand twenty nine వరకు ఫ్రెష్ ఆర్సీ చేయించినారు. వన్ ఇయర్ INSURANCE ఉంది. Single owner, thirty nine thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఓకేనా. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven pics పెట్టండి, ఓకేనా. ఓకేనా, ఉంటా. Right, best of luck, nice day. Good afternoon, good afternoon. Right అన్న, గుడ్ ఆఫ్టర్నూన్.